ఇరాన్ తాత్కాలిక అధ్యక్షుడిగా మహ్మద్ మొఖ్బర్ నియమితులయ్యారు. మహ్మద్ మొఖ్బర్ నియామకానికి supreme leader Ayatollah Ali Khamenei ఆమోదముద్ర వేశారు. అధ్యక్షుడిగా ఉన్న ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందడంతో ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్న మొఖ్బర్ను తాత్కాలిక దేశాధ్యక్షుడిగా నియమించారు. రైసీ సంతాప సందేశంలో అలీ ఖమేనీ ఈ విషయాన్ని వెల్లడించారు. ఇరాన్లో 5 రోజుల సంతాప దినాలు ప్రకటించారు. ఇస్లామిక్ రిపబ్లిక్ రాజ్యాంగం ప్రకారం ఇరాన్ అధ్యక్షుడు అకస్మాత్తుగా మరణిస్తే ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ ఆ పదవిని చేపడతారు. దానికి ఆ దేశ సుప్రీం లీడర్ ఆమోదముద్ర అవసరం. అనంతరం first vice president, parliament speaker, న్యాయ విభాగాధిపతితో కూడిన ఓ కౌన్సిల్ను ఏర్పాటు చేస్తారు. 50 రోజుల్లోపు కొత్త అధ్యక్షుడి కోసం ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణంతో భారత ప్రభుత్వం మే 21న ఒకరోజు సంతాప దినం ప్రకటించింది. దేశవ్యాప్తంగా జాతీయ జెండాను అవనతం చేయడంతో పాటు అధికారిక వేడుకలకు దూరంగా ఉండాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. 1989లో ఇరాన్ తొలి supreme leader Ayatollah Ruhollah Khomeini కన్నుమూసిన సమయంలో భారత్ 3 రోజులు సంతాప దినాలు పాటించింది.